మత్తయి సువార్త 23వ అధ్యాయం నుంచి 23వ అధ్యాయం 23వ వచనం నుంచి 28వ వచనం వరకు చదవండి అమ్మ. 23 నుంచి
అధ్యాయం అంతాను.
23వ అధ్యాయం 23వ వచనం నుంచి 28వ వచనం వరకు.
అయ్యా వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోంపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను. అంధులైన మార్గదర్శకులారా, దోమ లేకుండునట్లు
అంటే ఒంటిని చెప్పండి.
వడగట్టి ఒంటెను మింగువారు వీరే.
అయ్యో వేషధారులైన.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెములను వెలుపట శుద్ధి చేయుదురు గాని అవి లోపల
శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియతోనూ నిండి ఉండును. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెము వెలుపల శుద్ధి అగునట్లు ముందు వాటి లోపల శుద్ధి చేయుము. అయ్యో వేషధారులారా, శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారంగాను అగుపడుచున్నవి కానీ లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషంతో నిండి ఉన్నవి. అలాగనే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా నగుపడుచున్నారు కానీ లోపల వేషధారితనంతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు.
నిండి ఉన్నారు.
ఏం చెప్తున్నాడు ఈయన? శాస్త్రులు పరిసయ్యులు నీతిమంతులుగా లోకానికి కనబడతారు. అన్ని కూడా సమస్త ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రంగా తెల్లని వస్త్రం ధరించుకుని ప్రార్థన చేస్తారు. స్నానం చేయకుండా ఏమి చేయకుండా వాళ్ళు చేయరు. తర్వాత ఏం చేస్తారంటే శుభ్రంగా ఏం చేస్తారంటే అన్ని కూడా పద్ధతి ప్రకారం చేస్తారు. ఈ సమయానికి గంట కొడుతుంది 12 అయితే ప్రార్థన చేసేవాళ్ళు ప్రార్థన చేస్తారు. మళ్ళీ గంట కొడుతుంది భోజనం చేయాలని భోజనం చేస్తారు. అంత సమయం బట్టి, ఆచారం బట్టి, మడి బట్టి జరుగుతుంది. మన పూర్వీకుల్లో మళ్ళీ వేసుకుంటారు తెలుసు కదండి, మీరు చూసారా? మళ్ళీ వేసుకుంటే మామను ముట్టుకుంటే మహాప్రమాదం. మడేసుకున్న మామను ముట్టుకుంటే, అవునా కాదా? నిజంగానే పిల్లలకు తెలియదు కానీ మడేసుకున్న మామ దగ్గరికి వెళ్ళి మామను గబుక్కని ముట్టుకుంటే చేతితో చంబుంటే చంబు, కర్ర ఉంటే కర్ర, ఆడు ఏమైపోయినా పర్లేదని కొట్టేస్తుంది. అయితే అలాంటి దెబ్బలు చాలా తిన్నాం, పారిపోయాం. అప్పుడు మా మడేసుకున్న మామను ముట్టుకుని పరిగెట్టేవాళ్ళు. ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చాం కాబట్టి, అటు నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి అయితే తెలుసు నాకు. అయితే ఏం జరుగుతుందంటే ఏమంటున్నాడంటే సున్నం కొట్టిన సమాధిని పోలి ఉన్నారు మీరు, లోపలంతా కుళ్ళిపోయింది, బయటకు కూడా బాగా కనబడుతున్నారు అంటున్నాడు. యథార్థవంతులే శాస్త్రులు పరిసయ్యులు, కానీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెంబడించట్లేదు. దశభాగం ఇవ్వట్లేదా? పుదీనాలోని సోపులోని కూడా ఇస్తున్నారంట. కరివేపాకులోని పచ్చిమిరకాయలు కూడా 10 పచ్చిమిరకాయలు ఉన్నాయా, ఓ పచ్చిమిరకాయ ఇచ్చేస్తున్నారంట. ఇంత పుదీనా తెచ్చుకున్నారా, పుదీనా ఆకులు కూడా పెడుతున్నారంట. అన్నిట్లు కూడా 10 వంతు ఇచ్చేస్తున్నారు. కానీ ఇవ్వాల్సింది ఇవ్వలేదు. ఏంటంటే అది ఇలా చూడండి, హృదయాన్ని ఇవ్వలేదు, ఇవ్వకుండా అన్ని ఇస్తున్నారు బయటికి. మనం చాలాసార్లు చూస్తే అన్నిలు కట్ట ఉంటే కట్ట తీసుకెళ్ళి వాళ్ళు గుళ్ళేసిస్తారు.
వేసేసి నిలువు దోపిడీని వచ్చేస్తారు. అలాగే ఈ శాస్త్రుల పరిశీలనలు కూడా ప్రతి దాంట్లో కూడా దేవునికి ఖచ్చితంగా ఇస్తున్నారంట. ఇచ్చినప్పటికి కూడా ప్రభు తిడతాడు, మీరు ఎలా ఉన్నారంట? సున్నం సమాధులకి బాగా పెయింట్ వేసిన సమాధుల్లో ఉన్నారా, లోపలలాగా ఉన్నారా మీరు? బయటికి బాగా కనబడుతున్నారు నీతిమంతులుగా, లోపల ఎలా ఉన్నారంట? కుళ్ళిపోయి వాసన కొడుతూ ఉన్నారంటున్నాడంట. దేవుడు మళ్ళీ ఆత్మీయ ప్రయాణంలో మళ్ళీ మనం గుర్తించుకోవాలి, ఎలా వెళ్తున్నాం మనం, ఎలా వెళ్తున్నాం? లోకానికి ఇష్టమైనట్టు వెళ్తున్నామా, ప్రభువుకి ఇష్టమైనట్టు వెళ్తున్నామా? లోకానికి ఇష్టమైనట్టు వెళ్తే ప్రభువుని ఎప్పుడు కూడా మనం చేరుకోలేము, ఆయన దగ్గర ఉండం.